అందరికీ నమస్కారం. కుంభరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి. రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో కుంభరాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిరరాశి, వాయుతత్వపురాశి, శీర్షోదయరాశి అని పలుస్తారు. ఒక జలకుంభము ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడినది. జలకుంభము ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా, ఆకర్షణీయంగా, పొడవైన బలిష్టమైన శరీరాన్ని, ఒంపులు తిరిగిన జుట్టు, అలాగే గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖవర్చస్సు ఉంటుంది. వీరు ముఖంలో ఒకలాంటి కళ, తేజస్సు ఉంటుంది. ఇక వీరు ఎంత అందంగా ఉన్నా అనుకువగా ఉంటారు. సుందరమైన వంటి స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా, ఉల్లాసంగా బయటవారికి కనబడతారు. వీరికి ఓర్పు, నేర్పు, సహనం అన్నీ ఎక్కువగానే ఉంటాయి. వీరు తమ కుటుంబ సభ్యుల పట్ల ఎక్కువ విలువ, గౌరవాన్ని కలిగి ఉంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి కోమలమైన మనస్సును కలిగి ఉంటారు. సున్నిత స్వభావులుగా ఉండటం వల్ల చిన్నమాట అన్నా నొచ్చుకుంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తుతో తెల్లని రంగుతో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సాయం చేసే లక్షణాలు కలిగుంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తరువాతనే కార్యసాధన చేస్తారు. వీళ్లకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశలేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవ్వరికీ తెలియనివ్వరు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలు ఎప్పుడూ గుంభనంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఇతరుల కోసం అనగా స్నేహితులు, కుటుంబ సభ్యుల కోసం ఏమైనా చేస్తారు. కాని వీరిమీద వీరు ఎక్కువ శ్రద్ధ తీసుకోరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఒక పని అప్పగిస్తే రెప్పపాటులో పూర్తి చేయగలరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి లలిత కళల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. స్వీయ సంస్కృతికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వీరికి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు స్వేచ్ఛాస్వాతంత్రాలతో బ్రతకాలనుకుంటారు. వీరికి విలువ, గౌరవం లేనిచోట వీరు ఒక్క క్షణం కూడా ఉండరు. వీరిని ఎవరైనా తక్కువ చేసి మాట్లాడిన, చులకంగా మాట్లాడినా అస్సలు సహించలేరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగసలాడుతుంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదముంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ఆధ్యాత్మిక శాస్త్రాల మీద ఎక్కువగా అవగాహన ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది.
వీరు నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సమాజంలో సాంస్కృతిక సంప్రదాయాలకు ఎక్కువ విలువనిస్తారు. ఇక వీరికి వాక్చాతుర్యం బావుంటుంది. వీరి వాక్చాతుర్యంతో ఎదుటివారిని ఎవరైనా వీరి దారిలోకి తెచ్చుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంఘంలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా స్నేహం చేస్తుంటారు. దీనివల్ల వీరికి సమాజంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఉంటాయి. వీరికున్న లక్ష్యాల మీద దృష్టి పెడితే ఉన్నత శిఖరాలకు వీరు ఎదుగుతారు. కాని వీరు ఆ లక్ష్యాలను అంతగా పట్టించుకోరు, వాటిమీద శ్రద్ధ పెట్టరు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకు బంధాలు, అనుబంధాలు ఎక్కువని చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు మరవరు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకు వీరిలోని లోపాలను ఎత్తిచూపితే అస్సలు నచ్చదు. ఇక వీరు నలుగురులో అంత త్వరగా కలవలేరు, కొంచెం సిగ్గు ఎక్కువ. కొన్నిసార్లు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నిర్లక్ష్య ధోరణి కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఒక రకంగా సోమరితనం అని చెప్పొచ్చు. వీరు ఏ రంగంలోనైనా ఉన్నత స్థానానికి ఎదగగలరు. అంత సత్తా వీరికి ఉంటుంది. వీరు అనుకున్నది ఏదైనా వీరికి సాధించగలిగే ఓర్పు, నేర్పు, ధైర్యం ఉంటాయి. కాని వీరిలో ఉన్న సోమరితనం కాస్త విడిచి పెట్టగలిగితే చాలు, వీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఆధునికంగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతారు. వీరి ఆలోచనలు ఆధునికంగానే ఉంటాయి. వీరి జీవన విధానం, డ్రెస్సింగ్ స్టైల్, అలాగే వీరి ఆహార నియమాలు కూడా ఆధునికంగానే ఉంటాయి. ట్రెండ్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు వీరి ఆలోచనలు మారుతూ ఉంటాయి. సంఘంలో వీరికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. వీరు విద్యార్థి దశ నుండే ఎక్కువగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు చాలా తెలివిగలవారు. అలాగే ప్రతి విషయం మీద వీరికి పట్టు ఉంటుంది. ఏ విషయం మీదైనా వీరు వాగ్ధాటిగా మాట్లాడగలరు. వీరికి సమాజంలో సన్మానాలు, సత్కారాలు ఎక్కువగా జరుగుతుంటాయి. అంత పాండిత్యం వీరికి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఏ విషయంలోనైనా ప్రణాళికాబద్ధంగా జీవితంలో ముందుకు వెళ్తుంటారు. అలాగే వీరికి అన్ని విషయాల్లో అవగాహన ఉంటుంది. కాని నలుగురులో వీరు ఎక్కువగా కలవలేరు. కుంభరాశి స్త్రీలకు ఇంటి భోజనము అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పాకశాస్త్రంలో ప్రావీణ్యత సంపాదిస్తారు. వీరి ఇంటికి ఎవరైనా చుట్టాలు గాని బంధువులు గాని వస్తే వారిని ప్రేమ అభిమానాలతో ముంచెత్తుతుంటారు. వీరి ఆతిథ్యం స్వీకరించినవారు ఎవరైనా జీవితంలో అస్సలు వీరిని మర్చిపోరు. వీరికి అంత ఆదరాభిమానాలు ఉంటాయి. వీరికి కుటుంబ సభ్యుల ప్రోత్సాహ సహకారాలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితులు, బంధువుల సహాయ సహకారాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరు ఎదుటి వారికి సహాయపడాలని అనుకుంటారు. అందువలన వీరు కష్టకాలంలో ఉన్నప్పుడు వీరి స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు, ఆప్తులు అందరూ వీరికి కూడా నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తారు. వీరిది మంచి మనస్సు. అలాగే స్నేహం విషయంలో వీరు చాలా నమ్మకంగా ఉంటారు. మంచి స్నేహితులుగా వీరు మిగిలిపోతారు. ఇక ప్రేమ విషయానికి వస్తే మాత్రం వీరు అందుకు భిన్నంగా ఉంటారు. ప్రేమ పట్ల వీరికి ఒక అవగాహన ఉండదు. ఎందుకంటే వీరు ఎవ్వరినీ నమ్మరు. ముఖ్యంగా వీరు పురుషాహంకారాన్ని అస్సలు సహించరు.
అందువల్ల ప్రేమ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తారు. అంత తొందరగా ఏ నిర్ణయానికి రారు. ఒక విషయం గురించి మంచి చెడు బేరీజు వేసుకుని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. ఆ పని చేయడం వలన ఉండే కష్టనష్టాలు, లాభనష్టాలు అన్నీ బేరీజు వేసుకుని తర్వాతే ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలకి సుగంధద్రవ్యాలు, పెర్ఫ్యూమ్స్ అంటే చాలా ఇష్టం. సాధ్యమైనంత వరకు వీరు ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరు ప్రకృతి ఆరాధకులు. ప్రకృతిలో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. విందులు, వినోదాలు, విహారయాత్రలో పాల్గొనడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కుంభరాశిలో జన్మించిన స్త్రీలు వివాహానికి అంత తొందరగా సిద్ధపడరు. వీరికి నచ్చని విషయాలు ఇతరుల్లో ఉంటే వాటిని నిర్మోహమాటంగా చెప్పేస్తుంటారు. వీరు వెంటనే మొహం మీద ఎంతమంది ఉన్నా నలుగురిలో చెప్పేస్తుంటారు. ఇలా నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పడం వల్ల వీరికి విరోధులు ఎక్కువగా ఉంటారు. కుంభరాశి వాయుతత్వరాశి. వీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కాని ఇవి ఎప్పుడూ కార్యరూపం దాలుస్తాయో వీరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారుచేయడం కొరకు అనేకమందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీళ్లకి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా కుంభరాశి స్త్రీలకు చాలా ఇష్టము. అలాగే ఈ కుంభరాశిలో జన్మించిన స్త్రీలు తన జీవిత భాగస్వామికి బాధ్యతను, ప్రేమ, విలువ, గౌరవం అందిస్తుంది. వీరు వారికి సహాయ సహకారాల్ని అందిస్తుంది. వారి కష్టకాలంలో వెన్నంటి నేనున్నానంటూ ముందుకు నడిపిస్తారు. వారి నుండి కూడా అంతే ప్రేమను, గౌరవ మర్యాదలను, బాధ్యతను ఈ కుంభరాశి స్త్రీలు కోరుకుంటారు. ఆ బాధ్యత కాని ప్రేమాభిమానాలు కాని లోపించాయి అనుకున్నప్పుడు వారిని విడిచిపెట్టడానికి కూడా వీరు సిద్ధపడతారు. కుంభరాశికి చెందిన స్త్రీలు ఏ సమస్యనైనా చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుగొంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. తమ వైవాహిక జీవితం పదికాలాలపాటు చల్లగా ఉండాలని కోరుకుంటూ విశేషమైన పూజలు ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటారు. ఫలితంగా వీరు కుటుంబంలో దాదాపు చిన్న చిన్న మనస్పర్ధలకు కూడా తావే ఉండదు. వివాహానంతరం సుఖశాంతులతో జీవనం కొనసాగిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఒక బాధ్యతగల తల్లిగా వారి భవిష్యత్తును తీర్చిదిద్దుతున్నారు. అందుకోసం ఎంతటి కష్టాన్నైనా అనుభవిస్తారు. కుంభరాశి స్త్రీలు స్వతంత్రులు, సృజనాత్మకత మరియు దూరదృష్టి గలవారు. అందువల్ల ఫోటోగ్రఫీ, ఏవియేషన్, కంప్యూటర్ టెక్నాలజీ మరియు ఖగోళ శాస్త్రానికి సంబంధించిన ఉద్యోగాలు వారికి అనుకూలంగా ఉంటాయి. సాధారణంగా వారు mechanical engineering, military, marketing, transport management ఉద్యోగాలను ఎంచుకుంటారు. శాస్త్ర, సాంకేతిక రంగాలలో అగ్రగామిలుగా నిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి అదృష్టము వలన మంచి స్థితికి చేరుకుంటారు. హస్తవాసి మంచిదని పేరు వస్తుంది.
మొత్తం మీద ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒక కూతురిగా, బాధ్యతగల భార్యగా, తల్లిగా, మంచి కోడలిగా తన బాధ్యతను ఒక వందకి ఒక వంద శాతం నిర్వర్తిస్తుందనే చెప్పాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.